Back to news. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సేపట్లో ఆరంభం కానున్న ప్రమాణ స్వీకార వేడుక కోసం కృష్ణా జిల్లా గన్నవరంలోని కేసరపల్లి గ్రామం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఇరవై ఎకరాల ప్రాంగణంలో మూడు అత్యంత భారీ జర్మనీ హ్యాంగర్స్ టెంట్లను ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఆహ్వానితులు, వీవీఐపీలు, వీఐపీలకు ప్రత్యేకంగా పాసులు జారీ చేశారు. పార్టీ కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలివచ్చే అవకాశం ఉండటం వల్ల ప్రాంగణంలోనూ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వెంబడి భారీ ఎల్ఈడీ స్క్రీన్స్ ఏర్పాటు చేశారు. ఇక రోజు ముందుగానే సభాస్థలిలో ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇందుకోసం ఇప్పటికే సభాస్థలికి బయలుదేరారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇక ఫుల్ డీటెయిల్స్, అసలు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సంబంధించి అనంతపురంలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఎలాంటి సంబర వాతావరణం ఉంది అక్కడ టీడీపీ శ్రేణుల్లో? అక్కడ నుంచి మా కరెస్పాండెంట్ రవిచంద్ర మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
యామని, ఏదైతే ఈ నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి అనంతపురం జిల్లాలో భారీగా ఏర్పాట్లు చేశారు. భారీగా ముస్తాబైంది చెప్పొచ్చు. జిల్లా కలెక్టరేట్తో పాటు అనంతపురం జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు నలభై ఐదు ప్రాంతాల్లో అన్ని మున్సిపాలిటీ కేంద్రాల్లో చాలా పెద్ద ఎత్తున ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని వీక్షించడానికి వీలుగా అందరూ కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం జిల్లా కలెక్టరేట్లో అయితే మాత్రం డాక్టర్ వినోద్ కుమార్ రెవెన్యూ భవన్లో కూడా ప్రత్యేకంగా ఎల్ఈ పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఎక్కడికక్కడ ఆయా నియోజకవర్గ కేంద్రాలతో పాటు మున్సిపల్ పట్టణాలు, పెద్ద పెద్ద మండలాలు అన్నింటిలో కూడా కళ్యాణ మండపాలు వీలున్నంత వరకు అన్ని ప్రాంతాల్లో వందలాది ప్రాంతాల్లో కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి అనంతపురం నగరానికి సంబంధించి చూస్తే ఉదయం నుంచి ఏదైతే ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేయడం, కేక్ కట్ చేయడం, రెండోది ప్రజలతో పాటు టీడీపీలో ఉన్న అనేక ఆయా విభాగాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు అనంతపురం నగరంలోని మనం శ్రీ కృష్ణకళా మందిరంలో అయితే మనం ఉన్నాము. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ కూడా ఎల్ఈడి సీన్లు ఏర్పాటు చేసి మహిళలందరూ కూడా ఇక్కడ ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. పదకొండున్నర గంటల ప్రాంతానికి పూర్తిగా స్థాయిలో కూడా ఇక్కడ అందరూ కూడా ప్రజలందరూ వీక్షించేందుకు జిల్లా అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేసింది. యామిని
రవిచంద్ర రవిచంద్ర మరి అక్కడి నుంచి బయలుదేరారా? మరి టీడీపీ శ్రేణులు ఎవరెవరు ముఖ్యంగా జిల్లా నుంచి బయలుదేరి ఇటు ఆ గన్నవరం చేరుకున్నారు?
యామిని ప్రతి నియోజకవర్గం నుంచి కూడా దాదాపు ప్రత్యేక బస్సుల్లోనూ వాహనాల్లోనూ భారీగా కూడా ఈ వేలాది మంది ఇక్కడ నుంచి అక్కడికి చేరుకోవడం జరిగింది. అయితే అక్కడున్న పరిస్థితి చూస్తే మాత్రం కేవలం యాభై వేల మందికి మాత్రమే పాసులు ఇవ్వడం జరిగింది. వీరేమో లక్షలాదిగా ప్రతి నియోజకవర్గం నుంచి తరలి వెళ్లారు. ఒక అనంతపురం ఉమ్మడి జిల్లాకు సంబంధించి మాత్రం చూస్తే మాత్రం ఇక్కడ మూడు మంత్రి పదవులు లభించిన పరిస్థితి. ఆ ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవకు మంత్రి పదవి లభించింది. మరోవైపు హిందూపురం పార్లమెంట్ నుంచి చూస్తే పెనుగొండ నియోజకవర్గ శాసనసభ్యురాలు సవితమ్మకు మంత్రి పదవి ఇచ్చారు. మరోవైపు కూటమి అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎవరైతే ధర్మవరం నుంచి సత్యకుమార్ కూడా మంత్రి పదవి ఇచ్చాడు.
అంటే పద్నాలుగు నియోజకవర్గాలు స్వీప్ చేసిన అనంతపురం జిల్లాకు మూడు మంత్రి పదవులు లభించిన నేపథ్యంలో ఆ నియోజకవర్గాలకు చెందిన పెద్ద ఎత్తున ఆ పార్టీ కార్యకర్తలు, నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని తిలకించడానికి వేలాదిగా కూడా అందరూ తరలి వెళ్లిన పరిస్థితి. అయితే ఉదయం తెల్లవారుజాము నుంచినే ఏదైతే ఈ ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినప్పటికీ ఈ లక్షలాదిగా వెళ్తున్న వీరందరికీ కూడా అక్కడ ఏర్పాట్లకు ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలా వాహనాలు ఎక్కడికక్కడ ఆపేశారని చెప్తున్నారు. కేవలం పాసులు కలిగిన వారిని మాత్రమే పోలీసులు అనుమతిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ రోజు అయితే మాత్రం అన్ని గ్రామ స్థాయి నుంచి కూడా పట్టణ జిల్లా కేంద్రాల వరకు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఒక పండగ వాతావరణాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి తిలకి తిలకించడానికి చాలా ఆసక్తిగా కూడా చూస్తున్న పరిస్థితి. మనం ఇప్పుడు ఏదైతే లైవ్ ఇస్తున్న ఈ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వస్తున్నారు. మరోవైపు ఒకవైపు వర్షం కూడా పడుతున్నప్పటికీ కూడా మహిళలంతా తరలి వస్తున్నారు. జిల్లా అధికార యంత్రాంగం ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి నిన్నటి నుంచినే కూడా ఏర్పాట్లు కూడా భారీ ఏర్పాట్లు చేసింది. పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాట్లు చేసింది. ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సంతోషంగా తిలకించడానికి ఏర్పాట్లు అయితే చేసింది. యామిని,
అంటే జిల్లాకి మూడు మంత్రి పదవులు, ఆ ఈ నంబర్ వినడానికి కూడా చాలా బాగా అనిపిస్తోంది. మరి అక్కడ ఎలాంటి సంబర వాతావరణం ఉంది?
అదే ప్రధానంగా ఇక్కడ బీసీలకి ఎక్కువగా ఉంటారు కాబట్టి అనంతపురం జిల్లాకు సంబంధించి ఇద్దరు బీసీలకి అయితే అవకాశం ఇచ్చారు. అది కూడా శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన సవితమ్మ పెనుగొండ నుంచి అవకాశం ఇచ్చారు. మరోవైపు ధర్మవరం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన సత్యకుమార్ కూడా బీసీ సామాజిక వర్గం నుంచి రెండు మంత్రి పదవులు లభించాయి. అనంతపురం జిల్లాకు సంబంధించి అయితే మాత్రం పయ్యావుల కేశవ్కి అంటే ఇక్కడ సెంటిమెంట్ కూడా అధిగమించి తొలిసారిగా ఉరవకొండ రాజకీయ చరిత్రలో దాదాపు ముప్పై వేలకు పైచిలకు ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పయ్యావుల కేశవ్ కూడా అవకాశం కల్పించారు. అయితే ఉమ్మడి జిల్లాకి పెద్ద ఎత్తున మూడు మంత్రి పదవులు రావడం అన్నది ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమం కావడంతో పెద్ద ఎత్తున వీరంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆ ఎక్కడికక్కడ ఎన్టీఆర్ విగ్రహాలకు అందరూ కూడా ఈరోజు సామూహికంగా పాలాభిషేకాలు చేస్తున్న పరిస్థితి. అన్ని నియోజకవర్గాల్లో కూడా టీడీపీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరోవైపు న్యాయవాది వర్గాలు కూడా జిల్లా కార్యాలయంలో కూడా ఈరోజు కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికి వారు వారికి తోచిన స్థాయంలో ఆయా ప్రాంతాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, జిల్లా కేంద్రం వరకు ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేకుండా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. రెండోది, ఈ ప్రభుత్వం మీద, రానున్న ప్రభుత్వం మీద ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంగా పెట్టుకున్నారు, విశ్వాసం పెట్టుకున్నారు. తమ సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మేమింతా కూడా ఈ రోజు ఆ ప్రభుత్వానికి ఏదైతే విజయాన్ని ఇచ్చిన పరిస్థితి కాబట్టి మా ఆశలు, మా నమ్మకాన్ని వమ్మ చేయకుండా ఈ ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఆ నేపథ్యంలో ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం తర్వాత తను ఇచ్చే ప్రసంగం ప్రజలకు ఎలా భరోసా ఉంటుంది ఏంటి అనేది ఆ ప్రసంగం మీదే ప్రజలందరూ కూడా ఆసక్తిగా చూస్తున్న పరిస్థితి. అందుకోసమే చాలా ప్రాంతాల్లో బహిరంగ ప్రదేశాల్లో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి జిల్లా అధికారి యంత్రాంగం ప్రజలందరూ కూడా సామూహికంగా తిలకించేందుకు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి ఉంది. యామిని.
రైట్ రవిచంద్ర.